అందరికీ నమస్కారం. Welcome to my channel. ఒక వ్యక్తి తెలివైన వాడిగా మారేందుకు ఉపయోగపడే పన్నెండు లక్షణాల గురించి తెలుసుకుందాం. ఎవరో ఒక పెద్ద మనిషి చెప్పినట్లు తెలివితేటలు బజార్లో అమ్మబడవు. నిజమే, అలా అమ్మినట్లయితే డబ్బున్న వాడికే, అంటే ధనవంతుడు ఇంట్లోనే తెలివితేటలు ఉంటాయి. కానీ పుట్టుకతో తెలివితేటలు లేకపోయినా అభ్యసనము ద్వారా వీటిని అలవరుచుకోవడం ద్వారా తెలివైన వ్యక్తిగా మారవచ్చు. ఒకసారి గురువు తన ఆశ్రమంలో ఉన్న శిష్యులకు ఉపన్యాసం చెబుతూ తెలివితేటల ప్రాముఖ్యత గురించి ఇలా చెప్పారు. తెలివైన వ్యక్తి జీవితంలో ఎప్పుడూ ఓడిపోడు. అతను ప్రతి పరిస్థితిని దృఢంగా ఎదుర్కొంటాడు. క్లిష్టమైన పరిస్థితులు కూడా అతన్ని కలవరపెట్టలేవు. తెలివితేటలున్న వ్యక్తి ఎప్పుడూ అప్రమత్తంగానే ఉంటాడు. ఇతరుల ఉచ్చులో పడి మోసపోవటానికి సిద్ధంగా ఉండడు. అదేవిధంగా తెలివితేటలు లేని వ్యక్తి అనుకూలమైన పరిస్థితులు ఉన్నా సరే అమాయకంగా దాటవేస్తాడు. మూర్ఖుడిగా ఉంటే ఈ ప్రపంచం మరింత మోసపుచ్చుతుంది. అందువల్ల తెలివిగా ఉండటం చాలా ముఖ్యం. తెలివిగా ఉండాలి, లేకపోతే ఈ ప్రపంచం తెలివిగా ఎవరైతే లేరో అలాంటి వాళ్ళతో వ్యాపారం చేసి లాభాలు పొందుతుంది. ఒక వ్యక్తి అందంగా ఉన్నా బలంగా ఉన్నా తెలివితేటలు లేకపోతే వారిపై అప్పటి వరకు ఉన్న అభిప్రాయం పూర్తిగా మారిపోతుంది. ఇదే విషయాన్ని ప్రామాణికంగా చెప్పటానికి ఒక గురువు గారు తెలివైన వ్యక్తికి ఉండవలసిన పన్నెండు లక్షణాలను వివరించారు. ఇవి మన జీవితంలో మెరుగుపరుచుకోవటానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు మనం ఆ పన్నెండు లక్షణాలను తెలుసుకుందాం. తెలివైన వారు ఇతరులపై ఆధారపడరు. తెలివైన వ్యక్తులు ఒకరిపై ఆధారపడి తిని బ్రతికేయడానికి ఇష్టపడరు. వారు సొంతంగా సంపాదించుకొని వారి సంపాదనపై మాత్రమే బ్రతకడానికి ఇష్టపడతారు. తెలివైన వారు తమ పనిని తామే పూర్తి చేసుకుంటారు. ఎందుకంటే ఇతరుల సహాయంపై ఆధారపడడం వల్ల పని ఆలస్యమైపోతుంది. ఇది వారి విజయానికి వెళ్ళే దారిని దెబ్బతీస్తుంది. రెండవది, సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం. తెలివి ఉన్నవారు తమ సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకుంటారు. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవటంలో విఫలమయ్యారనుకోండి, జీవితంలో సాధించవలసిన విషయాలపై, విజయాలపై అది చాలా పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. మూడు, ఒంటరిగా ఉండడానికే ఇష్టపడతారు. తెలివి ఉన్నవాళ్ళు నిర్లక్ష్యమైన కపట ప్రేమను చూపించే మనుషుల మధ్య ఉండే కన్నా ఒంటరిగా ఉండడానికే ఎక్కువగా ఇష్టపడతారు. ఒంటరిగా ఉండడం వారికి ఆత్మ పరిశీలన చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. తమ సత్తాను గుర్తించటానికి, తమలోని ప్రతిభను అభివృద్ధి చేసుకోవటానికి ఈ సమయాన్ని వారు ఉపయోగించుకుంటారు. నాలుగు, తక్కువగా మాట్లాడుతూ ఉంటారు, ఎక్కువగా వింటారు. తెలివైన వ్యక్తి అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడతాడు, ఎక్కువ వింటూ ఉంటాడు. అలా వినడం ద్వారా తమ జ్ఞానాన్ని మరింత మెరుగుపరుచుకుంటూ ఉంటాడు. విపరీతంగా మాట్లాడేవారు ఎక్కువగా తప్పిదాలు చేస్తూ ఉంటారు. అర్థం కాకుండా, విషయంపై అవగాహన లేకుండా ఏదో ఒకటి మాట్లాడతారు. అలా మాట్లాడడం ద్వారా ఇతరుల దృష్టిలో వీళ్ళు జోకర్లు అయిపోతారు. అంతేకాదు, నమ్మకాన్ని కూడా కోల్పోతారు. ఐదు, తమ రహస్యాలను గోప్యంగా ఉంచుకుంటారు. తెలివి ఉన్న వ్యక్తి తన వ్యక్తిగత విషయాలను కానీ, కుటుంబ రహస్యాలను కానీ, కుటుంబంలో జరిగే వివాదాల గురించి కానీ ఇతరులకు చెప్పడు. ఎందుకంటే నేటి కాలంలో నమ్మకమైన వారు చాలా కొద్దిమందే ఉన్నారు. వారి రహస్యాలను పంచుకోవటం వల్ల ఇతరులు ఆ సమాచారాన్ని తమ ప్రయోజనం కొరకు వాడుకోవచ్చు. ఆరు, ఒకే లక్ష్యంపై దృష్టి పెడతారు. తెలివి ఉన్నవారు ఒకసారి ఒక పని మాత్రమే చేస్తారు. అనేక లక్ష్యాలను ఒకేసారి సాధించటానికి వీరు ప్రయత్నించరు. ఏ పని చేసినా దానిపై వంద శాతం దృష్టి పెట్టడం వల్ల విజయాలను సాధిస్తారు. ఏడు, ఇతరులతో పోల్చుకోరు. ప్రతి వ్యక్తికి ప్రత్యేకమైన సామర్థ్యాలు ఉంటాయి. ప్రతిభను గుర్తించి దానిని మెరుగుపరుచుకోవటంలో తెలివైన వాడి లక్షణమే వేరుగా ఉంటుంది. వాడు ఇతరులతో పోల్చుకొని బాధపడడు. అలా పోల్చుకోవటం వల్ల బాధ తప్ప, సమయం వృధా తప్ప ఏమీ మిగలదని వాడు గ్రహిస్తాడు. ఎనిమిది, కొత్త విషయాలను నేర్చుకుంటాడు. తెలివైన వ్యక్తి ఎప్పుడూ కూడా ఎలాంటి ప్రదేశాలకు వెళ్ళినా, ఎలాంటి వ్యక్తులతో మాట్లాడినా వారి నుంచి, ఆ ప్రదేశం నుంచి కొత్త విషయాలను నేర్చుకోవటానికి ఇష్టపడుతూ ఉంటాడు. తొమ్మిది, కోపాన్ని నియంత్రించుకుంటాడు. కోపమే మనకు ప్రధాన శత్రువు. కోపంతో తీసుకున్న ఏ నిర్ణయమైనా సరే తప్పిదమే అవుతుంది. తెలివైన వారు కోపాన్ని కట్టడి చేసుకొని ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. పది, వాస్తవాలపై నమ్మకం ఉంచటం. తెలివైన వారు ఎప్పుడూ వాస్తవాలను బట్టి నిర్ణయాలు తీసుకుంటారు. ఇతరుల మాటలు వినే ముందు వాటి వెనుక ఉన్న నిజానిజాలను తెలుసుకోవటానికి ప్రయత్నిస్తారు. పదకొండు, ఆలస్యాన్ని నివారించుకుంటారు. ఆలస్యం విజయానికి అడ్డు వంటిది. తెలివైన వ్యక్తి ఎప్పుడూ శ్రమించడానికే ఇష్టపడతాడు.
పనిని వాయిదా వేయటానికి ఇష్టపడడు. రేపు చేద్దాంలే అనే మాట అతని డిక్షనరీలోనే ఉండదు. ఖచ్చితంగా సమయాన్ని పూర్తిగా వినియోగించుకుంటాడు. పన్నెండు, ఓటమిని ఓర్పుతో స్వీకరిస్తాడు. తెలివైన వ్యక్తి తన ఓటమి నుండి పాఠాలను నేర్చుకొని మరింత శక్తివంతంగా ముందుకు సాగుతాడు. ఓటమిని ఓర్పుతో స్వీకరించి ఆ తప్పులను సరిదిద్దుకొని ముందుకు సాగడమే అతని యొక్క నిజమైన శక్తిగా ఉంటుంది. గురువుగారు చెప్పిన ఈ లక్షణాలను ప్రతి ఒక్కరూ అభ్యసించి అలవరుచుకుంటే వారు తెలివైన వ్యక్తిగా ఎదవగలరు. తెలివి జీవితాన్ని సమర్థవంతంగా, సంతోషంగా జీవించేందుకు ఒక మార్గదర్శకంగా ఉంటుంది. గుంపులో ఒకడిలా కాకుండా ఆ గుంపుకు నాయకుడిని చేస్తుంది.